పాయకరావుపేట నియోజకవర్గంలో జనవాణి కార్యక్రమం ఈ నెల 7వ తేదీ నుంచి ప్రారంభం. డిప్యూటీ సీఎం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జనవాణి కార్యక్రమం పాయకరావుపేట నియోజకవర్గంలో కూడా చేపడుతున్నట్లు జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ పేర్కొన్నారు. ఈ మేరకు శుక్రవారం నక్కపల్లిలో జనసేన పార్టీ కార్యాలయం వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత విజయవాడలో వరద తాకిడికి ప్రభుత్వం స్పందించిన తీరుకి జనసేన పార్టీ తరపున అభినందనలు తెలిపారు. జనసేన పార్టీ ప్రధాన కార్యాలయం మంగళగిరిలో నిర్వహిస్తున్న జనవాణి కార్యక్రమాన్ని ప్రజలకు మరింత చేరువ చేసేందుకు నియోజకవర్గాల్లో కూడా జనవాణి కార్యక్రమం నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా పాయకరావుపేట నియోజకవర్గం పరిధిలోని 4 మండలాల్లో కూడా జనవాణి కార్యక్రమం ప్రారంభిస్తున్నామని శివదత్ తెలిపారు. ఆయా మండలాలకు ఈ కార్యక్రమం నిర్వహించిన కమిటీలు ఏర్పాటు చేశామని తెలిపారు. కార్యాలయంలో అందుబాటులో ఉండే నాయకులు కాకిత ఎంపీటీసీ అనకాపల్లి జిల్లా కార్యదర్శి ఆకేటి గోవిందరావు, అనకాపల్లి జిల్లా సంయుక్త కార్యదర్శి కురందాసు అప్పలరాజు, పాము గణేష్, యలమంచిలి చంద్రరావు, పిక్కి స్వామితో పాటు ఈ కార్యక్రమంలో సేనాపతి బాబురావు మాస్టర్, దార్లపూడి రంగా, బత్తిన గోవింద్, జగన్, జగన్నాథరావు, చిన్న శ్రీను, రాము తదితరులు ఉన్నారు.
ఈ సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ వరద ప్రభావం వల్ల చాలా మంది ప్రజలు అవస్థకు గురైన సందర్భం మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ పరిస్థితులను చూసి అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చాలా అద్భుతంగా స్పందించిన తీరుకి నిజంగా మా జనసేన పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే హోంశాఖ మంత్రివర్యులు అనిత గారికి, అందరికీ కూడా మా అందరి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారు మాకెప్పుడు కూడా సూచించే సూచన ఒకటే, ప్రజలు కష్టాలు ఉన్నప్పుడు మనం ఆదుకోవాలి. కష్టాలు ఉన్నాయంటే ముందుండే నాయకత్వం జనసేన పార్టీ. ఈరోజు అధికారంలో ఉండి పవన్ కళ్యాణ్ గారు అధికార ప్రభుత్వ నిధులతో కాకుండా సంబంధం లేకుండా ఆయన సొంత నిధులు ఏవైతే 400 పంచాయతీలు నీట ముంపుకు గురయ్యాయో, ఈ యొక్క వరద ప్రాంతానికి మరి వరద ప్రాంతాల్లో ఉన్నాయో ఆ 400 పంచాయతీలు కూడా పంచాయతీకి 1,00,000 రూపాయలు చెప్పిన నిధులు ఆయన విరాళంగా ఇవ్వడం జరిగింది. అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి సీఎం రిలీఫ్ ఫండ్కి ₹1 కోటి విరాళంగా ఇవ్వడం జరిగింది. అలాగే తెలంగాణ ప్రభుత్వానికి కూడా ₹1 కోటి విరాళం ఇవ్వడం జరిగింది. ఇలా మొత్తంగా 6 కోట్ల రూపాయలు విరాళంగా ప్రకటించినటువంటి మా అందరి నాయకుడు, కష్టాల్లో అండగా నిలబడే నాయకుడు పవన్ కళ్యాణ్ గారి కోసం, జనసేన పార్టీ కోసం పనిచేసినందుకు మేమందరం కూడా గర్వపడుతున్నాం, చాలా ఆనందపడుతున్నాం. ప్రజలందరూ చాలా సంతోషిస్తున్నారు. ఆయన స్ఫూర్తితో ప్రజల కష్టాలు తెలుసుకోవాలని ఆయన గతంలో గత నెలన్నర క్రితం నుంచి కూడా మంగళగిరి పార్టీ కార్యాలయం వద్ద జనవాణి కార్యక్రమం జరుగుతుంది. ఈ జనవాణి కార్యక్రమం అక్కడ రాష్ట్ర స్థాయి జనవాణి కార్యక్రమంలో మరి గెలిచిన ఎమ్మెల్యేలు ఆఫీస్ వద్దే కూర్చొని ప్రజల యొక్క అర్జీలు తీసుకొని అక్కడికక్కడే తక్షణం ఏ పరిధిలో ఏ కలెక్టర్ ఆఫీస్ ఫోన్ చేయాలన్నా ఫోన్లు చేసి సమస్యలు పరిష్కారం చేసి పంపించడం జరిగింది. అయితే అలాంటి స్ఫూర్తితో నియోజకవర్గ స్థాయి జనవాణి కార్యక్రమాన్ని రేపటి నుంచి ప్రారంభిస్తున్నాం. అందులో భాగంగా ముఖ్యంగా నక్కపల్లి మండలం నుంచి ప్రారంభిస్తున్నాం కనుక ఈరోజు నక్కపల్లి మండలంలో మనందరం కూడా మాట్లాడుతున్నాం. ఈ నక్కపల్లి జనసేన పార్టీ కార్యాలయం నుంచి రేపటి నుంచి తొలి విడత జనవాణి కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ నియోజకవర్గంలో 4 మండలాల్లో కూడా ఈ జనవాణి కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము. ఈ యొక్క మండలంలో ఈ పర్టికులర్గా ఈ జనవాణి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక కమిటీని ఏర్పాటు చేశాం. అందులో జిల్లా బాడీలో ఉన్నటువంటి కాగిత ఎంపీటీసీ రాకెట్ గోవిందరావు గారు, అలాగే మరి జిల్లా బాడీలో ఉన్నటువంటి అప్పలరాజు గారు, మరి అలాగే పాము గణేష్ గారు, మరి యలమంచిలి చంద్రరావు గారు, వీరు ముందుండి లీడ్ చేస్తారు. మరి ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు కార్యాలయంలో అందుబాటులో ఉంటారు. ప్రజలు ఈ నక్కపల్లి మండలంలో అన్ని పంచాయతీ మన జనసేన పార్టీ నాయకులందరూ కూడా ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా, ఎవరికైనా పెన్షన్ రాకపోయినా, ఎవరికైనా ఇబ్బందులున్నా, ఎక్కడైనా కరెంటు ఇబ్బందులున్నా, లేకపోతే పంచాయతీ నిధులు ఎక్కడైనా రోడ్ల విషయంలో కానీ ఏ సమస్యలు ఉన్నా ప్రతి సమస్యను కూడా మా వద్దకు తీసుకురండి, తెలియపరచండి. మా నాయకత్వం పనిచేస్తుంది, మా నాయకులు మీకు అండగా నిలబడతారు. ఏ సమస్య వచ్చిందో ఆ సమస్య ఇక్కడ రికార్డ్ చేయడం జరుగుతుంది. ఆ సమస్య పరిష్కరించిన తర్వాత కూడా దాన్ని మీడియా వారికి ప్రతి 10 రోజులకి కూడా తెలియపరచడం జరుగుతుంది. అలాగే రాయవరం మండలంలో కూడా మరి బాబురావు మాస్టారు, అలాగే రంగా గారు, మరికొంతమంది కమిటీ సభ్యులను వేసి అక్కడ కూడా జనవాణి కార్యక్రమం త్వరలో ప్రారంభిస్తాము. అలాగే కోటవురట్ల మండలంలో కూడా జరుగుతుంది. అలాగే పాయకరావుపేట మండలంలో కూడా ఈ కమిటీలను నియమించి ఖచ్చితంగా ప్రారంభిస్తామని తెలియపరుస్తున్నాం. ప్రజలకి అందుబాటులో ఉండాలి, ప్రజల వద్దకే పాలన. ఖచ్చితంగా మేమందరం కూడా ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నాం, ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం, ప్రజలకు చేరువలో ఉంటున్నాం. కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్క సామాన్యుడు కూడా నాకు న్యాయం జరగలేదు అన్న మాట వినబడకూడదని చెప్పి ప్రయత్నిస్తున్నాం. కొంత సమయం పట్టొచ్చు, కానీ మీ సమస్యలకి పరిష్కారం దక్కుతుందని చెప్పి తెలియపరుస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం, ఈ కార్యక్రమంలో పాల్గొనడం కోసం ముందుకొచ్చిన కమిటీ సభ్యులందరికీ ఏదైతే నక్కపల్లి మండలంలో మరి రేపటి నుంచి పార్టీ కార్యాలయంలో ఉదయం 9 నుంచి 12 గంటల వరకు నెల రోజుల పాటు నిర్విరామంగా జరిగే ఈ కార్యక్రమానికి ముందుకొచ్చి నేను ఉంటానని తెలియపరిచిన ఆగేటి గోవిందరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అప్పలరాజు గారికి, పాము గణేష్ గారికి, చంద్రరావు గారికి కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రజలందరికీ తెలియపరచండి. ఇక్కడికి విచ్చేసిన మా నాయకత్వం అందరూ కూడా ప్రజలకు తెలియపరచండి. జనవాణి జరుగుతుంది. ఈ జనవాణి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని మీ సమస్యలు తెలియపరచాలి. ఇక్కడి నుంచి అంత దూరం మంగళగిరి వెళ్ళడం కన్నా ఇక్కడే మీ సమస్యలు పరిష్కరించబడతాయి. ఇక్కడ ఏదైనా పరిష్కరించలేని సమస్య ఉంటే రాష్ట్ర స్థాయి నాయకత్వానికి తెలియపరచడానికి నేను ముందుండి తీసుకెళ్తానని తెలియపరుస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మరోసారి తెలియపరుస్తున్నాను. అయితే ఇంకో పాయింట్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు గతంలో కూడా పారిశుద్ధ్యాన్ని శుభ్రం చేసే పారిశుద్ధ కార్మికుల కులం రెల్లి కులాన్ని నేను స్వీకరిస్తున్నాను, నా సోదరులు అని చెప్పారు. అలాగే ఈ నక్కపల్లి మండలానికి సంబంధించినటువంటి మా సోదరుడు రాజు బంగారి నక్కపల్లి టౌన్లో ఉంటాడు, రెల్లి కాలనీలో ఉంటాడు. ఆయన్ని ఈరోజు జనసేన పార్టీ తరపున ఆయన చేస్తున్న సేవల్ని చూసి రెల్లి కులం సంఘస్థులందరూ కలిపి అనకాపల్లి జిల్లా ఉపాధ్యక్షుడిగా అంటే వైస్ ప్రెసిడెంట్ గా నియమించడం నిజంగా జనసేన పార్టీ తరపున ఆయన్ని తీసుకోవడం మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. పార్టీ తరపున, పార్టీ నాయకత్వం అందరి తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున, అందరి తరపున కూడా ఆయనకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.